హాయ్ గైస్, సో ఈరోజు మనం ఆ, ఒక ఆస్ట్రాయిడ్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, చాలా న్యూస్ ఫీడ్స్ ఒకటి చూసుంటారు. మన భూమికి అతి దగ్గరగా అంటే అఫ్ కోర్స్ ఒక ఆరు లక్షల ఇరవై వేల కిలోమీటర్లు అంటే ఆ, మన భూమికి చంద్రుడికి కంపేర్ చేసుకుంటే డిస్టెన్స్ ఎంత ఉంటుంది, మన భూమికి చంద్రుడికి ఎంత టైం అయితే ఎంత డిస్టెన్స్ అయితే ఉంటుందో దానికంటే ఒక two point six times extra distance. అది చాలా తక్కువ అని చెప్పాలి. సో ఎర్త్తో కంపేర్ చేస్తే గ్రహశకలం యొక్క సైజ్ అనేది చాలా చిన్నది, చాలా అంటే చాలా చిన్నది. జస్ట్ రెండు క్రికెట్ స్టేడియం అంటే ఒక రెండున్నర క్రికెట్ స్టేడియంలో అంత సైజ్ ఉంటుంది. ఒక ఏడు వందల ఇరవై అడుగులు అంటే చాలా తక్కువ. కానీ దీనివల్ల భూమి అంతం అవ్వబోతుందా అవ్వబోతుందని చెప్పొచ్చు. ఒకవేళ పొరపాటున ఆ గ్రహశకలం కనుక మన ఎర్త్ వైపు డైవర్ట్ అయితే ఖచ్చితంగా భూమి ఎంత అంతమయ్యే సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే దానికి అంత ఎనర్జీ ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ఒక ఆబ్జెక్ట్ యొక్క ఎనర్జీ దాని యొక్క మాస్ పైనే కాదు, వెలాసిటీ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీకు అర్థమయ్యేలా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ బుల్లెట్ యొక్క మాస్ అంటే గన్లోంచి ఫైర్ అయిన బుల్లెట్ యొక్క మాస్ జస్ట్ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే. కానీ అది ఎంత స్పీడ్గా వస్తుందంటే ఆ స్పీడ్ వల్ల దానికి ఎనర్జీ ఇంకా పెరుగుద్ది. కాబట్టి మనం దాన్ని స్టాప్ చేయలేం, ఇజంట్ it? అదేవిధంగా ఒక పెద్ద బండరాయి ఉంది, అది చాలా స్లోగా మూవ్ అవుతుంది. సో అది చాలా స్లోగా మూవ్ అవుతుంది కాబట్టి దాన్ని కూడా మనం స్టాప్ చేయలేం. ఎందుకంటే దానికి హ్యూజ్ మాస్ ఎక్కువ కాబట్టి మొమెంటం ఎక్కువ. అంటే ఒక ఒక ఆబ్జెక్ట్ యొక్క ఎనర్జీని మనం దాని యొక్క మొమెంటం బట్టి డిసైడ్ చేస్తాం. మొమెంటం బట్టి అంటే మాస్ అండ్ వెలాసిటీ ఈ రెండింటిని కలిపి మొమెంటం అంటాం. సో మొమెంటం పైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఆ గ్రహశకలం సైజు చిన్నదైనా కానీ అది చాలా ఎక్కువ స్పీడ్తో ఎర్త్ వైపు రావడం వల్ల చాలా డేంజర్ ఉంటుంది అనమాట. ఈవెన్ గ్రహశకలం అయినా అక్కర్లేదు, ఒక చిన్న గుండు సూది అయినా సరే లైట్ స్పీడ్తో వచ్చి మన ఎర్త్ని ఢీకొంటే is I mean from space, so చాలా డేంజర్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఆ గ్రహశకలం కనుక దారి తప్పి పొరపాటున భూమి వైపు వస్తే ఖచ్చితంగా డేంజర్ అనే చెప్పాలి. Hope you understand.